లిక్కర్ స్కామ్కు సంబంధించి మాజీ ఐఏఎస్ ఆఫీసర్లు, రిటైర్డ్ ఆఫీసర్లు ధనంజయ రెడ్డి, కృష్ణ కృష్ణమోహన్ రెడ్డిని కూడా నిన్న కూడా విచారించారు. మొన్న విచారించారు, నిన్న విచారించి విజయవాడ పోలీసు కార్యాలయంలో. ఇప్పుడు సిట్ ఆఫీసర్గా ఉన్న రాజశేఖర్ బాబు ఆయన మొన్న పది గంటల నుంచి దాదాపు రెండు గంటల వరకు వాళ్ళని విచారించారు. నిన్న దాదాపు పది గంటల నుంచి రాత్రి పదకొండు వరకు కూడా వాళ్ళ ప్రశ్నలు వేశారు. అయితే వాళ్ళ దగ్గర రాత్రి ఫోన్లు తీసేసుకున్నారు. వాళ్ళ ఈమెయిల్ ఐడిను పాస్వర్డ్ అడిగితే వాళ్ళు ఇవ్వలేదు. ఇంతకీ వాళ్ళని వేసిన ప్రశ్నలు ఏమిటి, అసలు సిట్టు దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? మామూలుగా ఏదైనా సరే ఒక ఎంక్వైరీ ఎలా జరుగుతుంది? మొదట పోలీసులు ఒక ఆధారాన్ని సంపాదిస్తారు. ఆ సంపాదించిన ఆధారానికి సంబంధించిన వ్యక్తుల్ని పిలిచి, ఇదిగో మీరు ఈయనకు ఫోన్ చేశారు ఎందుకు, మీరు ఈ రాత్రి ఎక్కువసేపు ఎందుకు మాట్లాడారు, ఈ మాట్లాడిన మాటలకు అర్థం ఏంటి, లేదా పలానా ఆయన అకౌంట్లో అమౌంట్ ఎంత వేశారు, దానికి కారణం ఏంటి, మీకు ఆ అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఇలాంటి ప్రశ్నలన్నీ వేయడం సహజంగా జరుగుతుంది. కానీ పోలీసుల దగ్గర ఏ ఆధారాలు లేవు. పోలీసులు విచారణ సాగుతున్న విధానం ఎలా ఉందంటే, విజయసాయిరెడ్డి ఆ గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు కర్ణాకర్ణిగా సూచాయిగా తెలిసిన విషయాలు నాలుగు తీసుకొచ్చి, ఇదిగో బహుశా మద్యం సంబంధించిన లిక్కర్ వ్యవహారంలో ఈ ఆఫీసర్లు, ఈ నాయకులు వీళ్ళంతా ఇన్వాల్వ్ అయి చేసినట్టుగా నేను విన్నాను, నాకు అలా తెలిసింది అని, లేదా మా ఇంట్లో సమావేశం అయ్యారు, అక్కడ సమావేశం అయ్యారు ఆయన ఏదో అని ఆయన స్పష్టంగా కాకుండా సూచాయిగా తెలిసిన చెప్పిన విషయాలను ఆధారం చేసుకుని ఆయా వ్యక్తుల్ని పిలవటం, ఆయా వ్యక్తుల్ని ఈ ప్రశ్నలు, వేగ్ ప్రశ్నలు, అంటే జగన్మోహన్ రెడ్డి చెప్తేనే చేశారా, మీకు ఇంత ఆస్తులు ఎలా వచ్చినాయి అని అర్థం పర్థం లేని ప్రశ్నలు వేయడం, ఆ తర్వాత వాళ్ళని రిమాండ్కి పంపించడానికి కొన్ని కథనాలు తయారు చేయడం, వాళ్ళని రిమాండ్కి పంపించడం. సో నిన్న ధనంజయ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డి విచారణ కూడా అలాగే సాగింది. మీ అబ్బాయి కృష్ణమోహన్ రెడ్డిని అడిగిన ప్రశ్న ఎలా ఉంది? తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికలో వచ్చిన ప్రశ్న ఇది, మీ అబ్బాయి కంపెనీల్లో పెట్టుబడులు ఎలా వచ్చాయి అని ఆయన క్వశ్చన్ వేశారు. మీ అబ్బాయి కంపెనీల్లో పెట్టుబడులు ఎలా వచ్చినాయి, మద్యం ముడుపులేనా అంటే వాళ్ళ అబ్బాయిని అడగాలి, వాళ్ళ అబ్బాయి కంపెనీ మీద దాడి చేయాలి, వాళ్ళ అబ్బాయి కంపెనీ మీద ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఈడీ వాళ్ళు దాడి చేసి ఆ ఆస్తులకు సంబంధించి అక్రమంగా వచ్చినాయి, వాటికి ఆధారాలు లేవని వాళ్ళు నిరూపించాలి. అది పోలీసు సిట్టుకు సంబంధించిన విచారణలో వచ్చే ప్రశ్నైనా. అదే ధనంజయ రెడ్డికి సంబంధించి కూడా అలా అదే అడిగారు. మీ బంధువులు, మిత్రులు, మీ సన్నిహితులు, స్నేహితులు వీళ్ళందరూ ఈ మధ్యకాలంలో కొన్ని ఆస్తులు కొన్నారు. ఈ ఆస్తులు కొనడానికి వాళ్ళకి ఆ ఫండ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఆ ఫండ్స్ మద్యం ముడుపులేనా కాదంటే వాళ్ళు నిరూపించుకోండి, ఆ పత్రాలు తీసుకొచ్చి ఇచ్చి మాకు అలా కాదు వేరే విధంగా డబ్బులు వచ్చాయి నిరూపించుకోండి అని అడిగితే, నా మిత్రులు నా బంధువులు ఎవరో ఆస్తులు అనుకుంటే నేను ఎలా వాళ్ళ పత్రాలు తెచ్చి ఇవ్వగలను, వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛను నేను ఎలా హరించగలను, అయినా ఇప్పటికిప్పుడు అవన్నీ ఎలా సాధ్యం అవుతాయి అని చెప్పేసి ఆయన క్వశ్చన్ చేశాడు. సో ఈ విచారణ మొత్తం కూడా ఇలా ఒక అస్పష్టమైన ధోరణిలో కొనసాగుతుంది తప్ప ఖచ్చితంగా ఇది మద్యం కుంభకోణం ఇలా జరిగింది, ఇక్కడ నుంచి సరుకు ఇలా వచ్చింది, వచ్చేటప్పుడు ఇలా ప్రొసీజర్స్ పాటించలేదు, పాటించకపోవడానికి కారణం ఇది అన్న విధానం ఇక్కడ ఎక్కడా కనపట్లేదు. ఇప్పుడు ఢిల్లీ మద్యం కుంభకోణం విషయంలో ఖచ్చితంగా తెలిసిపోతుంది గవర్నమెంట్ చేతిలో ఉన్న షాపులను తీసుకొచ్చి అతను ప్రైవేట్కి ఇచ్చాడు, ధరలు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చాడు. ఇవన్నీ కూడా అక్రమంగా జరిగినాయి. జరిగినాయి కనుక అతనికి ముడుపులు అందినాయి అని ఈడీ దాదాపు చాలా విషయాలను సేకరించి అతను సంవత్సరం పాటు జైల్లో పెట్టగలిగింది. సో ఇలాంటి కేసులో ఖచ్చితంగా మేము మనం జగన్మోహన్ రెడ్డిని విరికించవచ్చన్న కూటమి నాయకుల ఆశాభావంతో ఉండి, కానీ దానికి సంబంధించిన ఆధారాలు కానీ జరిగిన ప్రొసీజర్ కానీ ఏమీ వీళ్ళు చూపించలేకపోతున్నారు విచారణలో కూడా. ఇటు వైసీపీ నాయకులేమో ప్రభుత్వం చేతిలో షాపులు వెళ్తే అవినీతి ఎలా జరుగుతుంది, మద్యం అమ్మకాలు పెరిగితే, గతంలో ఆ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కంటే మద్యం అమ్మకాలు మేము పెంచి చూపించాం, ప్రభుత్వానికి ఆదాయం పెంచాం, ప్రభుత్వ ఆదాయం పెరిగినప్పుడు అవినీతి జరిగే అవకాశం ఎక్కడ ఉందని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. సో ఓవరాల్గా మద్యం కేసుకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఈ సిట్టు విచారణలో దాదాపు ఎలాంటి ఆధారాల్ని సంపాదించలేకపోయిందని అనిపిస్తుంది.